ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఇది వాగ్దానము. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదో వచనము. మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించడం వలన మీరు బలమొందుదురు. దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే, యెహోవాయందు ఆనందించడం వలన మనం బలం పొందుకుంటామంటండి. ఈ లోకంలోని చాలా సార్లు మనం చాలా వాటిని బట్టి మనం ఆనందిస్తూ ఉంటాం. ఆస్తులు బట్టి, అంతస్తులు బట్టి, పేరు ప్రఖ్యాతులు బట్టి, అధికారాన్ని బట్టి చాలా సార్లు వాటన్నిటిని బట్టి మనము ఆనందపడుతూ ఉంటాం. కానీ దేవుని బట్టి మనము ఆనందించబడం. కానీ దేవుని బట్టి మనం ఆనందించబడితే అంట మనం బలం పొందుకుంటాం అంటండి. అలాగే బైబిల్ గ్రంథంలో ఎవరైనా బలం పొందుకున్న వారు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారండి. అపోస్తలుడైన పౌలు గారు, శీల గారు, ఆయన వారి ఇరువురు కూడా సువార్త ప్రకటిస్తున్నారు. ప్రకటిస్తున్నప్పుడు పూతలైన దయ్యాన్ని వెళ్ళగొడతారు. వెళ్ళగొట్టినప్పుడు వారిని అధిపతులు ఏం చేస్తారంటే వారిని కొడతారు, రక్తాలు చిందించేలా చేసి వారిని చాలా ఇబ్బంది పెట్టి చెరసాలలో వేస్తారు. చెరసాలలో వేసిన తర్వాత అయినప్పటికీ కూడా వారు దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆనందించి ఆ రాత్రికాల సమయంలోని పాటలు పాడుతూ దేవుని స్తుతించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేసి, అలాగే పౌలు శీలలు బలం, దేవుని యొక్క బలాన్ని పొందుకుని ఉన్నారండి. ఈ ఉదయకాల సమయంలోని నీవు కూడా దేవుని మీద ఆధారపడి ఉంటే ఖచ్చితంగా దేవుని యొక్క బలాన్ని పొందుకుంటావు. ఆయన యందు ఆనందించినప్పుడు గొప్ప కార్యాలు, సూర కార్యాలు మన జీవితంలో కూడా జరుగుతాయి. ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఆనాడు పౌలు శీలలు వారి కష్టాన్ని, వారి బాధని, వారి వేదనని చూడలేదు తండ్రి. అయ్యా, యెహోవా యందు ఆనందించి వారు బలం పొందుకుని ఉన్నారు, గొప్ప కార్యం చేస్తారు, అనేక మందికి రక్షించేవారుగా ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మేము కూడా అట్టి వారి ఉండే భాగ్యం దయచేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.